అంగన్వాడీ సమ్మెకు అంగన్వాడీ విద్యార్థుల తల్లిదండ్రుల మద్దతు. అంగన్వాడీ పిల్లలకు సమ్మె టెంట్లోనే పాఠాలు చెప్పిన అంగన్వాడీలు. అంగన్వాడీ లబ్ధిదారులు అంగన్వాడీ చేస్తున్నటువంటి సమ్మెకు మద్దతు తెలుపుతూ సమ్మె శిబిరంలో పాల్గొన్నారు. A P Anganwadi workers and helpers union C I T U ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నిరవధిక సమ్మె ఆరో రోజు పెద్దాపురం మున్సిపల్ సెంటర్లో కొనసాగింది. ఈ సందర్భంగా అంగన్వాడీల పోరాటానికి మద్దతు తెలుపుతూ అంగన్వాడీ కేంద్రాల లబ్ధిదారులు సమ్మె శిబిరంలో మాట్లాడారు. అంగన్వాడీలు మాకు ఎంతో సహకారంగా ఉంటున్నారని, కానీ ప్రభుత్వం ఆ సేవలను గుర్తించడం లేదని అన్నారు. మాకు పౌష్టికాహారం ఇస్తున్న అంగన్వాడీలు పౌష్టికాహారం లోపంతో ఉండడం భావ్యం కాదని అన్నారు. అందువల్ల తక్షణమే వారి జీతాలను పెంచాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. నేను పదిహేనవ వార్డు వకాలేపేటలో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో నుంచి లబ్ధి తీసుకుంటున్న ఒక తల్లిని నేను. నా పిల్లలు ఇప్పటి వరకు ప్రీ స్కూల్లో చదివారు. మా అబ్బాయి ఇప్పటికీ అందులోనే ఉన్నాడు. అయితే ఈ అంగన్వాడీ హెల్పర్స్ అండ్ వర్కర్స్ అందరూ కూడా ఏదైతే ఆ రోజు నుంచి చేస్తున్న ఈ సమ్మె న్యాయబద్ధమైంది, వాళ్ళ డిమాండ్లు కూడా న్యాయబద్ధంగానే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు పక్క రాష్ట్రంలోని ఎలక్షన్స్ ముందప్పుడు జగన్ గారు ఏదైతే హామీ ఇచ్చారో వాళ్ళకంటే ఒక వెయ్యి రూపాయలు ఎప్పుడైతే పెంచుతా అని చెప్పి హామీ ఇచ్చారో, ఇప్పటికి ఐదు సంవత్సరాలు అవుతున్నా కూడా ఆ హామీ నెరవేర్చడం పోకపోవడంతో పాటు ఈవేళ సమ్మెను కూడా అడ్డుకునేందుకు చాలా యత్నాలు చేశారు. నా వాటికే వచ్చినప్పుడు నేనే అడ్డుకొని వాళ్ళకి సమాధానం చెప్పాను. సిడిపో గారు, కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళకి నేను సమాధానం చెప్పాను. అయితే మేమే కాదు, ప్రతి రాష్ట్రంలో ఉన్న అందరూ అంగన్వాడీ కార్యకర్తల నుంచి లబ్ధి తీసుకుంటున్న ప్రతి ఒక్క తల్లి కూడా వీళ్ళ సమ్మెకు మద్దతుగా మేము సంఘీ
సంఘీభావం తెలుపుతున్నాం.
సంఘీభావం తెలుపుతున్నాము. కాబట్టి మీరు ఎలాగైతే ఈ హెల్పర్స్ అండ్ వర్కర్స్ చేస్తున్న కష్టాన్ని చూసి వాళ్ళకి కనీస వేతనం ఒక వెయ్యి రూపాయలైనా పెంచి వాళ్ళ న్యాయబద్ధమైన కోరికలను తీర్చాలని మేము అందరం కలిసి మద్దతు తెలుపుతున్నాం.
ఇరవై ఆరు వేలు అందరికీ నమస్కారం అండి. నేను రెడ్డి వీధి పదో వార్డులో అంగన్వాడీ అంగన్వాడీ లబ్ధిదారుని. ఆ, కానీ జగన్ గారు ఈ వీళ్ళని అడ్డుకోవడం మాత్రం బాగోలేదండి. వాళ్ళు వాళ్ళ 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 న్యాయబద్ధమైన పోరాటం చేస్తుంటే వాళ్ళ సెంట్రల్ తాళాలు బద్దలు కొట్టడం అనేది కూడా వీళ్ళ తోటి టి- వీళ్ళ సూపర్వైజర్ వీళ్ళే వెళ్ళి వీళ్ళని అడ్డుకోవడం అనేది అసలు నా- న్యాయం కాదండి. వాళ్ళు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఎంత వర్క్ చేస్తున్నారు, రాత్రి పగలు అంత కష్టపడుతున్నా కూడా వే- వీళ్ళ కష్టం చూసి కూడా వాళ్ళు వెళ్ళి వీళ్ళకి సపోర్ట్ లేకుండా ఉండడం అనేది అసలు న్యాయంగా అనిపించడం లేదండి. వాళ్ళ రో రోజుకి ఎలా ఇంకా పొద్దుననే లెగిసి ఇంట్లో పనులు చేసుకుని అక్కడికి వెళ్ళి అన్ని చేసుకున్నా కూడా వీళ్ళకి విలువ లేకుండా ఉందని ఆరు రోజుల నుంచి వీళ్ళు ఇక్కడ సమ్మె చేస్తున్నారండి. అయినా సరే వా- వెళ్ళి ఆ ప్రభుత్వం తరపున వెళ్ళి తాళాలు బద్దలు కొట్టడం అనేది న్యాయంగా అనిపించడం లేదు. వీళ్ళు అడిగేది చ- చే- చెయ్యాలని మేము కోరుకుంటున్నాం తల్లులుగా. మా పిల్లలు ఇప్పుడు ఇంత బాగా చదువుకుని అన్ని చెప్తున్నారంటే అంగన్వాడీ తల్లుల ద్వారానే చెప్తున్నారండి. మేము ఎంత ధైర్యంగా పిల్లలు స్కూల్లో వదిలి వెళ్తున్నాము అన్నది మే- ప్రభుత్వం ఆలోచించాలనుకుంటున్నాం. పిల్లలు అసలు మా పిల్లలు తినరండి, అలాంటిది అంగన్వాడీ స్కూల్కి వెళ్ళాకనే తింటున్నారు. ఆ ఇచ్చే ఇచ్చే స్టాక్ కూడా మాకు చాలా టైంకి ఇస్తున్నారు. అన్ని క్వాంటిటీ కూడా కొంచెం పెంచాలని అనుకుంటున్నాం మేము. కానీ ప్రభుత్వం నుంచి వచ్చేది స్టాక్ కూడా స్టాక్ మంచిది ఇవ్వాలని అనుకుంటున్నాం మేము. క్వాలిటీ క్వాలిటీ మాకు మంచిది కావాలి. వీళ్ళు టైంకి ఇస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే క్వాలిటీ మాకు తక్కువగా అనిపిస్తుంది. క్వాలిటీ మంచిది ఇవ్వాలి. ఆ ఫేస్ యాప్ లేకుండా ఇవ్వాలని అనుకుంటున్నాం. ఫేస్ యాప్ కొంతమందికి అవ్వుతుంది, కొంతమందికి అవ్వట్లేదండి. చాలా ఇబ్బందిగా ఉంటుంది. అవ్వ అవ్వకపోతే అసలు స్టాక్ ఇవ్వట్లేదు. వాళ్ళు చ- వాళ్ళు ఇవ్వడానికి ట్రై చేస్తారు రెండు మూడు సార్లు చేసినా కూడా కొంతమందికి అవుతుంది, కొంతమందికి అవ్వట్లేదు. ఫేస్ యాప్ తీసేసి స్టాక్ ఎవరికి వాళ్ళకి ఆ, అందేటట్టు చూడాలనుకుంటున్నాము. వాళ్ళు ఇవ్వడానికి చూసి మేడంతో రిక్వెస్ట్ చేసినా కూడా అవుతేనే కానీ ఆ,
అలాగే కనీస వేతనాలు పెంచండి. వాళ్ళు ఇన్ని రోజుల నుంచి సమ్మె.
అలాగే కనీస వేతనాలు కూడా పెంచాలని అనుకుంటున్నాము.
God bless mummy. God bless daddy. God bless teacher. God bless my friend. Help me always. Make them happy. Jai Hind. Good morning all of you children. Good morning teacher.